ఈ వీడియోలో మనం బుధవేలు గురించి తెలుసుకుందాం. బుధవేలు గురువేలుతో సమాన పొడవు కలిగి ఉన్న వీరు మంచి పరిపాలన దక్షతను, రాజకీయ తంత్రాలను కలిగి ఉంటారు. బుధవేలు రవివేలుతో సమానమైన పొడవు కలిగి ఉన్న అట్టి వారు తమ గల వల గొప్ప గుణములతో ఎదుటి వారిని వశపరుచుకుంటారు. బుధవేలు రవివేలు యొక్క మొదటి కణమును దాటి ఉన్న వీరు స్వతంత్ర భావమును కలిగి బంధువులతో ఎక్కువ గౌరవింపబడతారు. అలాగే బుధవేలు రవివేలు ప్రథమ కణువుకి చాలా దిగువనున్న వారు దయా దాక్షిణ్యాలు ఎక్కువగా ఉండును. విస్తారంగా ధనమును ఖర్చు పెట్టగలుగుతారు. న్యాయమైన స్వభావం ఉండును. అన్యాయం అసత్యం లేక జీవింపగలుగుతారు. వీరు రహస్యాలను దాచరు. మంచి కార్యవేదులై ఉంటారు. మృదువేలు బాగా చిన్నదిగా ఉన్న వారికి బుద్ధి బలం తక్కువగా నుండును. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.